కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విశేష సేవలందించి డిప్యూటీ ఎంపీడీఓగా పదోన్నతిపై కాట్రేనికోన మండలం వెళ్లనున్న శంకరనారాయణను గురువారం ఘనంగా సత్కరించారు. స్థానిక పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రెడ్డి అరుణ, సుహాసినీదేవి, రెడ్డి బాబు, జడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, కూటమి నాయకులు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు, సిబ్బంది ఘనంగా సత్కరించి జ్ఞాపికను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా శంకర్ నారాయణ సేవలను పలువురు వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నడింపల్లి వినోద్, రోళ్ల చక్రవర్తి, చిట్టూరి చలపతి, బండారు దొరబాబు, బొంతు మోహన్, పితాని హేమలత, వాసంశెట్టి శ్రీనివాస్, మేడిశెట్టి సత్యబాబు, టేకుమూడి వేణుగోపాల్, ఉదయ్, బండారు శేషరత్నం, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
మేడిశెట్టి సత్యబాబు గారిని, నాయకులు బొంతు మోహన్ గారిని, అలాగే మన నాయకులు కొల్లు శ్రీనివాస్ గారిని సత్కారం చేయవలసింది కోరుతున్నాను. అలాగే వార్డు సభ్యులు శ్రీ పెన్నాడ వేణు గారిని,
అదే అందరూ అయిపోయినా అయిపోయిన తర్వాత లాస్ట్ అందరినీ నుంచోబెట్టి మీ స్టాఫ్
వార్డు సభ్యులు సతీష్ గారు
కొంచెం సురేష్ ఓకే కొంచెం కొంచెం అనుకో.
అందరికీ నమస్కారం అండి. నేను తాళ్లరేవు గ్రామ పంచాయతీలో సుమారు 3.5 సంవత్సరాల పైబడి కార్యదర్శిగా ఇక్కడ విధులు నిర్వహించి గౌరవ శాసనసభ్యులు గారి ఆశీస్సులతో కాట్రేనికోన మండలం డిప్యూటీ ఎండిఓగా నేను బదిలీ మీద వెళ్ళానండి పదోన్నతి ద్వారా. అయితే ఆ సందర్భంలో ఈ గ్రామం తాళ్లరేవు గ్రామంలో నాకు ఈరోజు చిరు సన్మానం కార్యక్రమం చేసి గౌరవ సర్పంచ్ గారు, అలాగే గ్రామ పెద్దలు వినోదరాజు గారు, మాజీ సర్పంచ్ వాసుదేవ్ శ్రీని గారు, అలాగే ఇతర గ్రామ పెద్దలు, ఎంపీటీసీ సభ్యులు అందరూ కూడా నన్ను సత్కరించి నేను చేసిన సేవలను కొనియాడారు. ఇది నాకు చాలా ఆనందదాయకం. అలాగే ఈ గ్రామంలో నేను ఈ పనిచేసిన కాలంలో వీళ్ళందరూ ఇచ్చిన సహకారం కూడా చాలా నేను మరవలేనండి. వీళ్ళందరి సహకారంతో ఈ సక్సెస్ నేను సాధించాను అని తెలియజేసుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much అండి.
చేసిన తర్వాత కొంతమందిని మనం మర్చిపోలేము. అలాంటి మంచి వ్యక్తి మన శంకర్ నారాయణ గారు. ఎక్కడ ఏదైనా చెప్పడం పొరపాటు, వెంటనే దాని మీద చర్యలు తీసుకునేవారు. ఏదైనా లైట్స్ ఏమైనా వెలగకపోయినా ఈ పంచాయతీని తన సొంత గ్రామ
గారికి వేదిక సంవత్సరాలు అందరూ కలుపుకుని పోయి గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో ఆయన పాత్ర చెప్పుకోదగ్గ.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన సర్పంచ్ గారు అయినటువంటి శ్రీ రెడ్డి అరుణసుహాసిని దేవి గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన